హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో cost semi commercial rental property సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎదురుగా కనపడుతున్న ఈ బిల్డింగ్ మనకు సేల్కి వచ్చిందండి. ఇది main road, so forty feet road ఇది. ఈ రోడ్డు ఫేసింగ్లో బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు షట్టర్స్ ఇచ్చారు. పైన ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్ ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సో దీనికి ఎదురుగా ఉండే రోడ్డు వీధిపోటు ఉందండి. ఇది తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు కాబట్టి మీకు మధ్యలో రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఈ వీధి పోటుని మీరు కన్సిడర్ చేస్తారా లేదా మీ సిద్ధాంతికి చూపించుకొని మీరు కావాలనుకుంటే ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఇది మొత్తం మనకి తొంభై మూడు గజాల్లో ఉంటుంది. సుమారుగా ఇరవై నాలుగు ముప్పై ఐదు కొలతల్లో ఉండే స్క్వేర్ బిట్ అండి ఇది. జీ ప్లస్ వన్కి కన్స్ట్రక్షన్కి ప్లాన్ అప్రూవల్ ఉన్న బిల్డింగ్ అనమాట. మనకి బేస్మెంట్ ఫౌండేషన్ కూడా రోడ్డు కంటే సుమారుగా నాలుగు అడుగుల హైట్లో ఉందండి. సో రెండు వైపులా కూడా షట్టర్స్ ఉన్నాయి. దీన్ని మీరు కావాలనుకుంటే ఒకటే షాప్గా యూస్ చేసుకోవచ్చు, లేదా రెండు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉన్న బిల్డింగ్ అండి. సుమారుగా ఫోర్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ప్రస్తుతానికి మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించారు, పెయింటింగ్స్ మొత్తం అంతా కూడా చేయించారు. రెంట్స్ పరంగా సుమారుగా మనకి ఇరవై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. తూర్పు ఫేసింగ్ ఇల్లు. సో ఎలివేషన్ కానీ మీకు ఏరియా కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. బందర్ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా అయిన యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో రెంట్ల పరంగా కూడా మనకి ఈ ఏరియా అంతా కూడా రెంట్స్ కూడా బాగుంటుందండి. మీరు షాప్స్గా కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. పైన ఉంటూ కింద ఓన్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా బాగుంటుంది. పైన మనకి సింగిల్ బెడ్రూమ్కి సుమారుగా ఎనిమిది వేల రూపాయల పైన రెంట్ అయితే వస్తుంది. సో కింద షాప్స్ రెండు ఉన్నాయి కాబట్టి రెండింటికి కనీసం పది పది ఇరవై వేల రూపాయల రెంట్ వచ్చే అవకాశం ఉంది. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి అరవై ఎనిమిది లక్షల రూపాయల ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అరవై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. తొంభై మూడు గజాల్లో ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్డు, సుమారుగా ఇరవై నాలుగు ముప్పై ఐదు కొలతల్లో ఉంటుంది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు, యనమల కుదురులో వస్తుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాడు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని వీడియోలో ఆ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి.
సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మాకు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.